పట్టుమని 20 ఏళ్లు కూడా లేవు, అప్పుడే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. టీనేజ్ యువతీ యువకుల్లో ఆందోళన. దీనికి తీసుకునే ఆహారం ప్రధాన కారణంగా చెబుతుంటారు వైద్యులు. ఆ వచ్చే తెల్ల వెంట్రుకలను కవర్ చేసుకోవడానికి మార్కెట్లో దొరికే కలర్స్ వేస్తే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమోనని భయం. ఈ కెమికల్స్ వలన జుట్టు రాలిపోవడం కూడా జరుగుతుంటుంది. సహజ పద్ధతుల్లో తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చంటోంది ఆయుర్వేదం. ఈ పద్ధతిలో మన ఇంట్లోనే జుట్టుని ఆరోగ్యంగా నల్లగా ఉంచుకోవచ్చంటున్నారు. మరి దాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మెత్తగా రుబ్బిన గోరింటాకు 100 గ్రాములు, కాఫీ పొడి 3 గ్రాములు, పెరుగు 25 గ్రాములు, నిమ్మరసం 4 స్పూన్లు, కదిరము లేదా కటేచు 3 గ్రాములు, బ్రహ్మీ చూర్ణం 10 గ్రాములు, ఉసిరి చూర్ణం 10 గ్రాములు. వీటన్నిటిని ఓ ఇనప మూకుడులోకి తీసుకొని బాగా కలిపి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఆ తర్వాత దాన్ని చుట్టు కుదుళ్లకు అంటేలా మొత్తం వెంట్రుకలకు పట్టించాలి. అరగంట పాటు అలానే ఉంచుకొని తర్వాత మామూలు నీటితో కడిగేయాలి. అదే రోజు వేడి నీటితో కడగకూడదు. ఆ తరువాతి రోజు గోరువెచ్చని నీళ్లతో తక్కువ గాఢత కలిగిన షాంపూని ఉపయోగించి జుట్టుని శుభ్రపరచాలి. ఇలా వారానికి ఒకసారి క్రమం తప్పకుండా చేస్తుంటే తెల్ల వెంట్రుకలు నల్లబడతాయని ఆయుర్వేద వైద్యులు వివరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.